Welcome to double five T V news. Darsi నియోజకవర్గ యువత భవిష్యత్తు ధ్యేయంగా చేపట్టిన మెగా జాబ్ మేళా విజయవంతమైంది అని దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ అన్నారు. డాక్టర్ లక్ష్మితో పాటు హెచ్ఆర్ కో సంస్థ ప్రతినిధులు హర్షారెడ్డి, అనుషారెడ్డి, షేక్ బాషిద్, మాజీ శాసనసభ్యులు నారంశెట్టి పాపారావు ఉన్నారు.
డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ ఈ రోజు నిర్వహించిన జాబ్ మేళాకి వచ్చిన వారు రెండు ఇరవై మూడు వందల మంది నిరుద్యోగులు ఈ రోజు సెలెక్ట్ అయినారు. ఐదు వందల ఎనభై ఐదు మంది. ఇది తొలి ప్రయత్నం మాత్రమే, ఇది తొలి అడుగు మాత్రమే, ఇది నిరంతర ప్రక్రియ. ఈ జాబ్ మేళాలో అర్హత పొందిన వారు మాత్రమే అర్హులు కాదు. నిరంతరం ఈ జాబ్ మేళాను కొనసాగుతుంది. దర్శి ప్రాంతంలో వలసలు నివారించే లక్ష్యంగా ప్రతి నిరుద్యోగికి ఉపాధి కల్పించడమే నా లక్ష్యం. ఈ అనూహ్య స్పందన కల్పించుటకు సహకరించిన కంపెనీలకు, ఇక్కడికి విచ్చేసిన నిరుద్యోగులకు, వారి తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్నారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
B Yesubabu, B Mallika, K Adilakshmi.
ఓకేనా? అందరికి కెమెరా చూడాలి ఒకసారి.
మేళాకి ఇంత మంచి స్పందన వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవాళ దాదాపుగా ఐదు వందల ఎనభై ఏడు మందికి ఆఫర్ లెటర్స్ వచ్చాయి. ఇంకా టూ హండ్రెడ్ మంది షార్ట్ లిస్ట్ లో ఉన్నారు. హెచ్ఆర్ఓ టీమ్కి thank you. And వచ్చిన ఆఫర్ వచ్చిన అందరికీ కంగ్రాచులేషన్. రాని వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు. మన టీం ఇక్కడే దర్శిలోనే ఉంటారు. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, ఫైవ్ ఇయర్స్ పాటు జరుగుతూ ఉంటుంది. జాబ్ మేళ ఎవ్రీ ఫోర్ మంత్స్, ప్రతి నాలుగు నెలలకి లేదా ఆరు నెలలు జాబ్ మేళ పెడుతూనే ఉంటాము. టీం మీకు అందుబాటులో ఉంటారు. ఇవాళ రాని వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ నెల అయినా వాళ్ళని అప్రోచ్ అయ్యి ప్లేస్మెంట్స్ కి మనం ఏర్పాటు చేద్దాము. సో ఎవరు నిరాశపడొద్దు. మా మన ఫ్యూచర్, మన రాష్ట్రం భవిష్యత్తు అనేది యువత చేతుల్లో ఉంది. Youth play big role. So అందరికీ once again congratulations and all the best.